KUNA RAVIKUMAR గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మూడు వందల నలభై మొబైల్ వెటనరీ వెహికల్స్ తీసుకున్నామని చెప్పారు అధ్యక్ష. అయితే ఇందులో అధ్యక్ష ఇక్కడ వీళ్ళు ఒక వెహికల్ ఇంక్లూడింగ్ ఇన్బిల్ట్ ఏదైతే ఎక్విప్మెంట్ అని చెప్పారో ఎంతకి కొనుగోలు చేశారు అధ్యక్ష? ఒక ప్రశ్న. ఈరోజు suppose medical and health department వాళ్ళు వన్ నాట్ ఎయిట్ వాహనం కొంటే దానికి పద్దెనిమిది లక్షలు ఇచ్చారు అధ్యక్ష. అదే మన పశు వైద్య వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొనుగోలు చేసిన దాంట్లో ఒకసారి చూస్తే అధ్యక్ష ముప్పై ఎనిమిది లక్షలు ఎంతో థర్టీ సిక్స్ ల్యాక్స్ అధ్యక్ష. ఇందులో ఏముండాలి అధ్యక్ష? హైడ్రాలిక్ లిఫ్ట్ పెట్టాం కాబట్టి ఒక వెహికల్ ఖరీదు ముప్పై ఆరు లక్షలుగా నిర్ధారించున్నారు. ఇది గత ప్రభుత్వంలో దోపిడీలో ఇది కూడా ఒక భాగం అధ్యక్ష. వాళ్ళు దేనిని కూడా విడిచిపెట్టలేదు అధ్యక్ష. పశుగ్రాసాన్ని విడిచిపెట్టలా, పశువులు విడిచి విడిచిపెట్టలా, ఆ దోపిడీలో భాగంగా అధ్యక్ష ఇది కూడా ముప్పై ఆరు లక్షల రూపాయలు ఒక వెహికల్ పర్చేజ్ చేయడానికి ఎందుకయింది? ఈ రోజుకి మీరు శాస్త్రీయంగా మనం మాట్లాడితే ఫీల్డ్లోకి వెళ్ళి చూస్తే అధ్యక్ష ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వెహికల్స్లో ఏదైతే లిఫ్ట్ అన్నారో అది పనిచేయట్లేదు అధ్యక్ష. లిఫ్ట్ ఎందుకు పెట్టారు అధ్యక్ష? ఎక్కడైనా పశువులు ప్రమాదవశాత్తు కానీ లేదు అనాగిరో అనా అనారోగ్యరీత్యా కానీ పశువులు కానీ పడిపోయి ఉంటే దానిని తీసుకెళ్లేదానికి కన్వీనియంట్గా ఉండడం కోసం లిఫ్ట్ పెట్టారు అధ్యక్ష. ఈరోజు ఎనభై శాతం వెహికల్స్లో ఆ లిఫ్టులు ఏవీ పనిచేయట్లేదు అధ్యక్ష. అలానే అధ్యక్ష ఈరోజు మనం చూస్తే ఇంతవరకు ఆ మొబైల్ వ్యాన్స్ ద్వారా ఎన్ని చికిత్సలు చేశారు అధ్యక్ష? అలాగే రిఫరల్ హాస్పిటల్స్కి ఇక్కడ మన రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పశువుల హాస్పిటల్ లేవు అధ్యక్ష. ఎక్కడా కూడా లేవు అధ్యక్ష ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈరోజు అంబులెన్స్లో వెళ్ళినటువంటి పశువుల్ని తీసుకెళ్ళడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పశువుల హాస్పిటల్ లేనప్పుడు ఏ రకంగా ఎన్ని రిఫరల్ చేశారు, ఎక్కడికి రిఫర్ చేశారు? మనిషి అయితే అరుస్తాడు, లేదు మనిషి అరవలేని పరిస్థితులు ఉంటే పక్కనున్న అటెండెంట్ అయినా అటో ఇటో పరిగెడతాడు అధ్యక్ష. బట్ పశువులు అరవవు అధ్యక్ష. ఎవరికి చెప్పాలి వాటి బాధని? అలానే మెడికల్ అధ్యక్ష, అక్కడ వ్యాన్స్లు ఇచ్చేటటువంటిది నేను ప్రాక్టికల్గా నేను ఒక వ్యాన్లో కూడా నేను చూశాను అధ్యక్ష. చాలా తక్కువ మందిలో అధ్యక్ష.
మెడికల్ ఏదైతే వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొనుగోలు చేసి హాస్పిటల్స్కి పంపించిన మందులు వేరు అధ్యక్ష. ఏదైతే ఈ వ్యాన్స్లో ఇచ్చేటటువంటి మందులు వేరు అధ్యక్ష. ఏదైనా పశువులకి వాళ్ళు వెళ్ళేటప్పుడు అధ్యక్ష, ఒక ఒక రోజే వాళ్ళు ట్యాబ్లెట్ మందులు ఇస్తున్నారు అధ్యక్ష. దాని ఫాలో అప్ అయితే ఫీల్డ్లో లేదు అధ్యక్ష. వాళ్ళు కంపల్సరిగా ఐదు రోజులు ఫాలో అప్ చేయాలి అధ్యక్ష. అవేమీ చేయట్లేదు అధ్యక్ష. ఏజెన్సీలకి దోచిపెట్టడం తప్ప ఇక్కడ ఏది జరగట్లేదు అధ్యక్ష. అలాగే దీంట్లో కొన్ని డాక్టర్సే లేరు అధ్యక్ష. మీరు మూడు వందల నలభై పశు అంబులెన్స్లు ఉన్నాయి, అందులో ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు? అసలు మీరు ల్యాబ్ రిపోర్ట్ కూడా, ల్యాబ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టామని చెప్పారు అధ్యక్ష.